ప్రకాశం జిల్లాలో ఈ నాయకుడికి తిరిగే లేదు. గెలుపు తప్ప ఓటమంటే ఎరుగని నాయకుడాయన. పాలిటిక్స్లో రియల్ హీరో అనే చెప్పాలి. సీనియర్ రాజకీయ నేతలు కూడా శభాష్ అనేలా ప్రజల మనసు గెలుచుకున్న లీడర్ ఆయనే గొట్టిపాటి ర‌వికుమార్. పార్టీ ఏదైనా విజయం మాత్రం ఆయన్నే వరిస్తుంది. వరుసగా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారంటే అర్థం చేసుకోవచ్చు ప్రజల్లో ఆయనపై ఎంత నమ్మకం ఉందో. అద్దంకిలో తనకు తిరుగులేదని నిరూపించుకున్న మాస్ లీడర్ గొట్టిపాటి ర‌వికుమార్ అద్దంకి ప్రజలు బుజ్జన్న అని పిలుచుకుంటారు ఆయన్ని. మరి ap విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి ర‌వికుమార్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. గొట్టిపాటి ర‌వికుమార్ నవంబర్ 10, 1974న ap లోని ప్రకాశం జిల్లా పోతురాజుగండిలో జన్మించారు. ఆయన తండ్రి శేషగిరిరావు గుంటూరులోని విద్వాన్ జూనియర్ కాలేజ్ నుంచి ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఆయన దావణగిరిలోని బిఐఈటీ కాలేజీలో డిగ్రీలో చేరి మధ్యలోనే చదువు ఆపేశారు. చిన్నతనం నుంచి చదువుపై అంత ఆసక్తి లేదు ఆయనకి. రాజకీయంగా ఆయన పెదనాన్న గొట్టిపాటి హనుమంతరావు వెనక తిరిగేవారు. ఆనాడే రాజకీయాల్లో నువ్వు ఖచ్చితంగా మంచి స్థానానికి చేరుతావని అనేవారట. కొంతకాలానికి సొంతంగా వ్యాపారం ప్రారంభించారు రవి. పారిశ్రామికవేత్తగా ఎదిగారు. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ ప్రోత్సాహంతో కాంగ్రెస్ పార్టీలో చేరి రాజకీయంగా ముందుకు నడిచారు. 2004 ఎన్నికల్లో మార్టూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేశారు రవి. టీడీపీ తరపున గొట్టిపాటి నర్సయ్య పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో గొట్టిపాటి రవి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత 2009లో మార్టూరు నియోజకవర్గం రద్దవడంతో అద్దంకి నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. టీడీపీ తరపున కర్ణం బలరాం పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన గొట్టిపాటి రవి గెలుపొందారు. 2014 ఎన్నికల సమయంలో వైసీపీలో చేరారు ఆయన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేశారు. టీడీపీ తరపున కర్ణం బలరాం కుమారుడు కర్ణం వెంకటేష్ పోటీ చేశారు ఈసారి. కానీ ఈసారి కూడా రవికుమార్ గెలుపొందారు. వరుసగా 3 సార్లు గెలుపొందారు ఆయన. ap లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ప్రతిపక్షంలో ఉన్న రవికుమార్ కొన్నాళ్లకు టీడీపీలో చేరిపోయారు. 2019 ఎన్నికల్లో చంద్రబాబు అద్దంకి టికెట్ గొట్టిపాటి రవికుమార్కే ఇచ్చారు. వైసీపీ తరపున జగన్ బాచిన చెంచుగరటయ్యకు టికెట్ ఇచ్చారు. అయితే ప్రజలు మాత్రం రవికుమార్నే గెలిపించారు ఈ ఎన్నికల్లో. గరటయ్య ఓటమి పాలయ్యారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అత్యధిక స్థానాలు గెలుచుకుంది రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యారు. 2019 నుంచి 2024 మధ్య గొట్టిపాటిని వైసీపీలో చేర్చుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ రవి మాత్రం ఎక్కడా లొంగలేదు. ఎన్నో నిర్బంధాలు విధించింది వైసీపీ. ఆయన వ్యాపారాలు నిలిపివేసింది. ఆర్థిక వనరులు కట్టడి చేసింది. అయినా ఆయన వాళ్ళకి లొంగలేదు. టీడీపీని వీడలేదు. 2024 ఎన్నికల సమయంలో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి కూటమిగా ఎన్నికల్లో పోటీ చేశాయి. అద్దంకి టికెట్ మరోసారి రవికి ఇచ్చారు చంద్రబాబు. ఇక్కడ వైసీపీ తరఫున పానెం చినహనిమిరెడ్డికి టికెట్ ఇచ్చారు జగన్. అయితే ఈసారి కూడా రవి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 24,890 ఓట్ల మెజారిటీతో చినహనిమిరెడ్డిపై ఐదోసారి గెలుపొందారు గొట్టిపాటి రవి.
ap లో కూటమికి 164 సీట్లు వచ్చాయి. వైసీపీ కేవలం 11 సీట్లకు పరిమితమైంది. ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు వైసీపీకి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. ఇక చంద్రబాబు తన క్యాబినెట్లోకి తీసుకున్నారు గొట్టిపాటి రవికుమార్ని. ఆయనకు విద్యుత్ శాఖని కేటాయించారు. గొట్టిపాటి రవి విద్యుత్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. అద్దంకి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఆయనకు ప్రత్యేకంగా ఒక వర్గం ఉంటుంది. ఆయన ఏ పార్టీలో ఉన్నా పార్టీని కాదు, ఆయన్ని చూసి అందరూ ఓటు వేస్తారు. అంత మంచి పేరు పొందారు ప్రతి గ్రామంలో, ఆ టౌన్లో. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 5 సార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి కూడా ఆయనే. బాచిన చించుగరటయ్య 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిస్తే గొట్టిపాటి రవి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రికార్డు క్రియేట్ చేశారు జిల్లాలో. 2009లో జిల్లాలో సీనియర్ లీడర్గా ఉన్న కర్ణం బలరాంని 2014లో ఆయన కుమారుడు కర్ణం వెంకటేష్ని కూడా ఓడించారు ఆయన. ఇలా తండ్రి కొడుకులపై విజయం సాధించారు గొట్టిపాటి రవి. వివాదరహితుడిగా, స్నేహశీలిగా, పార్టీలకు అతీతంగా కష్టాల్లో ఉంటే ఆయన ఆదుకుంటాడనే పేరు కూడా ఉంది. ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు గొట్టిపాటి ఝాన్సీ, కుమారుడు గొట్టిపాటి హర్షవర్ధన్. 2014 ఎన్నికల తర్వాత టీడీపీలోకి వెళ్లిన 23 మంది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల్లో 2019లో గెలిచిన ఏకైక అభ్యర్థి ఆయనే. దాన్ని బట్టి మనం చెప్పవచ్చు ఆయనకు ప్రజల్లో ఎంత ఇమేజ్ ఉందో. ఇక గొట్టిపాటి రవికుమార్ ఆస్తులు సుమారు 40 కోట్ల రూపాయల వరకు ఉంటాయంటారు. ఆయనకు పలు వ్యాపారాలు ఉన్నాయి. వ్యాపారంలో ఎంత సంపాదించినా సమాజ సేవ కూడా అదే రీతిన చేస్తారు. ఎంతోమందికి విద్యాదానం చేస్తారు ఆయన. పేదలకు ఉచితంగా ఆపరేషన్లు చేయించారు. హంగు ఆర్భాటాలకు దూరంగా ఉంటారు రవి. పోటీ చేసిన ప్రతిసారి గెలవడం అంటే అది కొందరికి మాత్రమే సాధ్యం. అలాంటి నాయకులని వేళ్ల మీద లెక్కబెట్టవచ్చు. అందులో గొట్టిపాటి రవి కూడా ఉంటారు. అమరావతి రాజధాని నిర్మాణంలో ఆయన భాగమై మంత్రిగా అద్భుతమైన పాలన అందించాలని, వచ్చే రోజుల్లో రాజకీయంగా మంచి ఉన్నతికి చేరుకోవాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.